Hi friends, welcome to our channel. మొన్న ఒకటి లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. రైనీ సీజన్కి ఉపయోగపడే ప్రొడక్ట్స్ అన్ని తీసి లాంగ్ వీడియో చేశాను. అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. స్టాండ్ డ్రయర్ తీసుకున్నా అని చెప్పినా కదా, ఇదొకటి ఈ క్లాత్ స్టాండ్ డ్రయర్ ఇది తీసుకున్నా. ఇది మొత్తం ఎట్లా ఫిట్ చేయాలి ఏంటిది అనేది చెప్తా అని చెప్పినా కదా, ఇప్పుడు ఇదన్నీ ఎట్లా ఫిట్ చేయాలని చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇందులో చూడండి, ఈ స్టాండ్ డ్రయర్ కి ఇట్లా ఇది మొత్తం ఇందులో అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిర్రు చూడండి. ఇట్లా మొత్తం దేని దానికి ఇచ్చిర్రు, ఇందులో ఎన్ని పీసెస్ ఇచ్చిర్రు ఏంటిది అనేది కూడా ఇచ్చిర్రు. ఇట్లా ఏ బిసి అని, ఇదిగో ఏకి ఇట్లా రెండు ఇచ్చారు, బికి వచ్చేసి ఇట్లా ఇట్లా అన్ని దేని దానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇవి ఎట్లా అనేది ఇప్పుడు ఎట్లా ఫిట్ చేసుడు అనేది నీట్ గా నేను మెల్లిగా నిదానంగా చెప్తాను చూడండి. ఇక్కడ ఇవి రెండు వీల్స్ ఇచ్చిర్రు. ఫస్ట్ ఈ వీల్స్ పెట్టుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు వేస్తున్నా అంటే అంటే ఇట్లా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిర్రు కదా ఎవరికైనా వేసుకోవచ్చు కదా అనుకుంటారు. కాకపోతే ఎవరికైనా చదవరాని వాళ్ళు ఉంటారు, కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో వేస్తున్నా. ఇందులో ఫస్ట్ ఏ రాడ్ ఫిట్ చేయాలని ఉంది. అంటే ఇక్కడ ఏ అని ఇచ్చిర్రు. ఇవి ఇటు సైడ్ హోల్స్ ఉన్నాయి, ఈ సైడ్ ఈ సైడ్ హోల్స్ కి ఏ ఫిట్ చేయాలి. ఇప్పుడు వీటిని వీటిని అరేంజ్ చేద్దాం. ఇప్పుడు ఇట్లా ఏకు రెండు ఇచ్చిర్రు, ఇవి రెండు వీటిలలో పెట్టాలి. ఇది ఇట్లా అరేంజ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా పక్కకెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సెకండ్ ఇన్స్ట్రక్షన్ లో ఏముందంటే ఈ సి రాడ్లన్నీ వీటికి ఫిట్ చేయాలని ఉంది. ఇట్లా ఇవన్నీ ఇచ్చిర్రు అంటే ఇవి పైనకు రెండు వస్తాయి, ఇవి ఫోర్ వచ్చినాయి మొత్తం. ఇవి ఈ సి రాడ్స్ సిక్స్ వచ్చినాయి. ఇవన్నిటికి ఇవి ఫిట్ చేయాలి. ఇప్పుడు ఇవి ఇప్పుడు ఫిట్ చేద్దాం. ఇవన్నీ చూడడానికి ఒకటేలాగా కనబడుతున్నాయి కదా, ఇవన్నీ నాలుగు. ఇవి చూడండి, వీటికి కిందికి మీదకి వచ్చింది. ఇది ఇట్లా ఓన్లీ కిందికి వచ్చింది, ఇదంటే ఇది పైన రావాలి, ఇవేమో కింద రావాలి. ఈ నాలుగు. ఇప్పుడు ఫస్ట్ ఇవి నాలుగిటికి ఫిట్ చేయాలి, లాస్ట్ కి ఇవి రెండు ఫిట్ చేయాలి. ఇప్పుడు ఇవి రెండు ఇవి నాలుగిటికి ఫిట్ చేస్తా చూడండి. ఇగో చూడండి, చిన్న సైజు ఇవి. ఇట్లా ఇది కూడా పెట్టి చూపిస్తా.
ఇట్లా పెట్టాలి. సేమ్ ఇవి కూడా అంతే, ఇవన్నీ ఇట్లా ఫిట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది రెండు, ఇది పైనకు వస్తుంది ఇట్లా, ఇవి రెండిటి పైన ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాం, మళ్ళీ వేరే చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఏముందంటే ఇవి ఈ బి రాడ్స్ అనేవి ఇట్లా, ఈ బి రాడ్స్ అన్నవి ఇట్లా ఒకదాని పైన ఒకటి పెట్టాలి, ఇట్లా స్టెప్ బై స్టెప్. ఇవి ఇట్లా ఈ హోల్స్ ఇచ్చిండు కదా, ఇవి ఇట్లా పెట్టాలి. ఇవి కొంచెం పెద్ద సైజు, ఇవి కొంచెం చిన్న సైజు. ఇందులో అందుకే ఏ బిసి అని ఇచ్చిండు. ఇదిగో చూడండి, ఇవి మొత్తం పన్నెండు ఇచ్చిండు బి సైజు. వీటిని ఈ హోల్స్లలో పెట్టాలి. నెక్స్ట్ ఇది ఇది ఇటు డబుల్ హోల్ ఉంది, అందుకే డబుల్ హోల్ ఇచ్చింది దీనికి. దీనిపైన మళ్ళీ ఇవి రెండు. నాకు అందుతుందా? నాకంటే పెద్దగా ఉంది ఇది. ఇక లాస్ట్ ఇంకా చేసేది నాకు అందదు, ఇక స్టూల్ వేసుకోవడమే. ఇది అందుతలేదు, ఫుల్ హైట్ ఉంది, నేను స్టూల్ తెచ్చుకుంటా. ఇవి ఇట్లా పెట్టేస్తున్నా. ఇంకా పెట్టేటి నాకైతే ఇక అందుకు కష్టం ఉండు స్టూల్ వేసుకోకుంటే. నెక్స్ట్ పైన ఇవి రెండు ఈ హోల్స్ ని ఇలా పెట్టాలి. ఇది అటు ఇటు మూవబుల్ ఉంది, ఇట్లా ఇటు కూడా ఆరేసుకోవచ్చు అన్నట్టు. పైన చిన్న చిన్న ఏమన్నా ఉంటాయి. ఇక ఇవి చూడండి, ఇవి ఇట్లా పెట్టుకోవాలన్నా కదా, ఇవి ఇట్లా పెట్టుకోవడానికి ఇక చూడండి స్క్రూలు ఇచ్చిండు. ఇట్లా పెట్టుకోవడానికి స్క్రూలు ఇచ్చిండు, ఇందులో ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టుకోవడానికి. మళ్ళీ ఇది ఎట్లా పెట్టుకోవాలంటే ఇది ఇట్లా పైనకు పెట్టుకోవద్దు, ఇవి ఏమన్నా తలగేసుకోవడానికి చేయడానికి అని ఇచ్చిండు. అంటే ఇది ఇట్లా కింద పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా మనం ఏదన్నా తలగేసుకోవచ్చు కింద. ఇట్లా మనము క్లిప్ ఉంటది కదా, క్లిప్ టైప్ ఇచ్చిండు అన్నట్టు ఇది. ఇదిగోండి, ఇది ఇట్లా పెట్టాలి, పెట్టి ఇక స్క్రూ ఇట్లా వచ్చింది, దీనికి ఇది పెట్టడం.
గట్టిగా దింపుకుంటే అయిపోతుంది అంతే. ఈజీగా ఉంది, కానీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది ఫస్ట్, కానీ చూసుకొని చేసుకుంటే ఈజీగా ఉంది. ఇట్లనే అన్ని మిగతా అన్ని పెట్టేసి చూపిస్తా లాస్ట్ ఫైనల్గా. ఇది ఇక్కడ చూడండి, ఇది ఇట్లా పైన కెట్టుకోవాలి. పైన కెట్టుకుంటే ఇది ఇట్లా ఇగో, ఇది అనేది కిందికి ఉండాలి. ఇట్లా అయితే ఇది ఎక్కువ మూవ్ కాదు, ఇట్లా అటు ఇటు. ఒకవేళ గిన మనకి మూవ్ కావాలి, పైన ఫోల్డింగ్ కావాలి అనుకుంటే ఇది ఇట్లా పైన కెట్టుకొని ఈ క్లోజ్ ఉన్నది కిందికి పెట్టుకోవాలి. ఇది ఇట్లా ఫోల్డ్ అయిపోతుంది. కానీ దీనివల్ల మనకి ఎక్కువ ఏం యూజ్ ఉండదు కదా, మనం ఎక్కువ ఇట్లనే యూజ్ చేస్తాం కదా దీనిలాగా. అందుకే ఇది ఇట్లా ఇట్లా రెండు రకాలుగా చూపిస్తా అని ఇట్లా ఇది కొంచెం ఇట్లా అట్లా చేసిన అన్నట్టు. ఒక ఏంటంటే వీటికి మాత్రం కిందికి ఉంచుకోవాలి ఎప్పుడైనా కానీ చేసుకున్నప్పుడు. ఇవి ఇక్కడ చిన్న చిన్న ఐటమ్స్ ఆరేసుకోవడానికి క్లిప్స్ లాగా ఉంటది ఇది. ఇది ఒక్కటి మాత్రం కిందికి ఉంచుకుంటే ఎట్లా చేసుకున్నా ఏం కాదు మనం. ఇది ఇట్లా చూడండి, ఇది ఇట్లా చేస్తే ఇట్లా ఫోల్డ్ అవుతుంది. ఇదైతే ఇదైతే ఫోల్డ్ అయితే లేదు, ఇంతే ఉంటుంది. ఇక ఇక ఇట్లా ఇట్లా ఎంతన్నా కాదు, ఇట్లా కిందికి మీదికి ఇంత ఇంతే ఉంటది. ఇక ఇది ఇప్పుడు మీకు చూపిద్దామని ఇది ఇట్లా ఇట్లా చేసినా, నేనైతే ఇట్లనే చేసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు ఇది చేంజ్ చేసుకున్నాం అనుకో అయిపోతుంది. ఒకవేళ కావాలనుకుంటే ఇది కూడా దీన్ని తీసి ఇటు తిప్పేస్తా. ఇంకా దీనిపైన ఇప్పుడు ఇది పెట్టేసుకోవాలి. ఇక మీకు చూపిద్దామని ఇది అట్లా కిందికి మీదికి చేసిన, ఇది ఒకటి పెట్టేస్తే ఫైనల్ అయిపోతుంది. చూడండి ఫైనల్ గా అయిపోయింది. ఇదిగోండి ఇవి ఇట్లా ఎటన్నట్టు ఇది ఇక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పిన కదా, ఇది తీసి ఇక్కడ పెట్టుకోవచ్చు కావాలంటే. నేను ఇది మీకు చూపిద్దామని ఇట్లా పెట్టినా, నాకు అవసరం ఉన్నప్పుడు నేను మళ్ళీ చేంజ్ చేసుకుంటా. బట్టలు బాగానే పడతాయి వీటి మీద. చిన్న పిల్లలు అయితే ఎన్నంటే అన్న వేయొచ్చు.
ఇక్కడ చూడండి, బట్టలు ఆరేసి కూడా చూపిస్తున్నాను. చూడండి ఎన్ని బట్టలు పట్టినాయో. నేను ఓన్లీ మిడిల్ స్టెప్ లోనే వేసిన, ఇంకా పైన కింద కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, హ్యాండ్ కర్చీప్స్ కూడా ఆరేసి చూపిస్తున్నాను ఈ సైడ్ క్లిప్స్ కి. దీనిని ఎక్కడికంటే అక్కడికి మూవ్ చేసుకోవచ్చు. చూడండి, మూవ్ చేసి కూడా చూపిస్తున్నాను. ఇంక ఇట్లాంటి వీడియోస్ ఏమైనా కావాలి అంటే కామెంట్ చేయండి, వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.